హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకున్నట్లయితే అంటే మన ప్రవర్తన దేవునికి ప్రీతికరమైనప్పుడు, అంటే యేసుప్రభు వారికి ప్రీతికరమైనప్పుడు మన శత్రువులు కూడా మిత్రులుగా అవుతారు అని. సో శత్రువులు అంటే ఇక్కడ మనం యాక్చువల్గా మనం లిటరల్గా మనుషులనే చూడాల్సిన పని లేదు. అంటే మనకు వ్యాధి కావచ్చు, లేకుంటే అప్పులు కావచ్చు, లేమి కావచ్చు. సో ఇలాంటి మనకు ప్రతికూలమైన పరిస్థితులు ఏవైనా సరే అవి మనం శత్రువులుగా భావించవచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి, మన ప్రవర్తన దేవునికి ప్రీతికరమైనప్పుడు, అంటే ఆయన మనము ఎలాగ జీవించాలనుకుంటున్నారో మనం ఆ విధంగా జీవించినట్లయితే ఇక్కడ ఏంటి, మన శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. అంటే మనకు ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అంటే వ్యాధికి బదులుగా మనకు ఆరోగ్యం వస్తుంది, మనకు అప్పులకు బదులుగా అప్పులకు బదులుగా ఆర్థిక ఆశీర్వాదం అనేది వస్తుంది. సో మనకు గడ్డుతనానికి బదులుగా ఇక్కడ పిల్లలు పుట్టడం. సో ఇలాగ ఏంటంటే మనకు ప్రతికూలమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అన్నీ అనుకూలంగా మారుతాయి. కాబట్టి మనం ప్రతిరోజు చేయాల్సింది ఇక్కడ ఏంటి, మనం ఆయనతో సమయం గడుపుతూ ఓకే మనం తెలుసుకోవడం, ఓకే ఆయన చిత్తం ఇది, ఆయన చిత్తం ఇది, ఆయనకు తగినట్టుగా జీవించడం అంటే ఇది అనేది మనం ప్రతిరోజు తెలుసుకొని మనల్ని మనం ట్రాన్స్ఫార్మ్ చేసుకున్నట్లయితే ఏంటంటే మన ప్రవర్తన ఆయనకు ప్రీతికరంగా అవుతుంది. అప్పుడు మన ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలంగా మారుతాయి. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి. మా ప్రవర్తన మీకు ప్రీతికరమైనప్పుడు ఖచ్చితంగా మాకు ప్ర ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయని మారుతాయి అని తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా వారికి ఉండే ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మారుటకు సహాయం చేయండి తండ్రి. వారు మీకు ప్రీతికరంగా నడుచుకొనుటకు సహాయం చేయండి. వారు ప్రతిరోజు మీతో సమయాన్ని గడుపుతూ వారు ట్రాన్స్ఫార్మ్ అవుతూ మీ ఆలోచనలు ఏంటి, మీ పద్ధతి ఏంటి, మీరు ఎలాగ మేము జీవించడానికి ఇష్టపడుతున్నారు అనేది తెలుసుకొని ఆ విధంగా జీవించుటకు మీ శక్తినిచ్చి సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.